ఆస్థానాములకు ఆస్థానాములకు మండిగ మనమే పొన్నరి కాంతులు మండిగ మనమే కోటి గమనమే కోటి కాంతులు నేటి రత్తకి ఎప్పుడు కడగడ వండుకో ఎప్పుడు కడగడ వండుకో వడి వడి రాసు ఆస్థానాములకు ఆస్థానాములకు వారి మహామంత్రి.
నీ ప్రజల నేనేనా మోసము చేసితివే, ఆశలు చేపితివే. ఎవరు నన్ను ఇటు పిసికిందా?
పిసికింది కదా ఆయన గోకుల ఫకీరు అదో కూర్చొని గుడ్డుకోబెక్కట.
ఏడున్నాడా? ఏడు హో అయిపోయిన అవతల బొమ్మలు ఏ సింధుమాన్లు గుడ్లు ఉన్నాడా?
గుణవంతులు గుణవంతులు ఉన్నారు ఇప్ప.
అయిపోయి చేయాలనా?
అప్పుడు దినం చేయరా పదకొండు ఎవరు
ఏ 3 4 పాలు పోసి దినం చేరా.
దినము కాదన్నా, దినము చేయాలి లేదా? అలా బొమ్మలు చేసి దండమా చూడు, అటు ముగ్గు అంటే పెట్టాకెళ్ళా బక్కబారలు పడుకోమన్నా.
లే దండం చేయరా.
నూనె ఎత్తుకోరాపా.
అవురా తలయా దండాలు మా దండలానికి దండాలు
పాదాలు ఏం పైకి ఎగబారింటా ఏమి?
కాదు, వంగే కైలేదు అని, వంగే కైలేదు స్వామి, సహకరించే కైలేదు దేవుడు.
వంగేకేం ప్రాబ్లము? ఏం పలుకురు చూయినవా? ఏం పలుకురునే? నీకు మూడు లేకుండా చేస్తాను పోతు.
ఏడుదా
మహామంత్రి
మూడు ఏది?
చెప్పు వాడికి. నా పల్లి
నీ పల్లె
పల్లి ఏం పిల్ల?
అదేమంటే పల్లె నీ పట్టు నాకు తెలుసా?
నా పల్లి, నా పట్టణము.
నాకు తెలుసా?
లే, నా పట్టణం అనగా ఈ ఊరందరికీ తెలిసి ఉంటుంది.
కాదు అదే కదా ఒరిజినల్ చాయిస్. అదే కదా పట్టమంటే
పట్టణం అంటే నీ ఎట్లా స్థలముండా కొడుకులు తాగేది కాదు.
కలకునుండు,
పట్టణం అనగా రాజ్యము.
నీకన్నా తప్పగానే ఉన్నాను కానీ ఏమో సన్నముండా కొడుకుంటాండి
ఏం తప్పు? సన్నమనగా సన్నము తప్పు కాదు.
అంటే జాతిలో ఉండొచ్చామే.
పట్టణమనగా రాజ్యము, రాజ్యమనగా దేశము, దేశమనగా కండ.
రాజ్యమనగా దేశమనగా కండనగా యమక, యమకనగా తునక, తునక తునక అనగా
తిను వాళ్ళు వేసింటారు.
నువ్వే చెప్తాండి.
నా పల్లి బండము నా వృత్తాంతమేమనగా తెలుసునా?
అదే మాదిరి దేవా.
వీరకుమార్ వీరమతంటే నేను వివరింపతల్పేట మంత్రి
నేను
దేశము కోలుకొండారు రథమేలేతను కోలుకొండారు వెన్నుకున్నాడు మోగుల పట్టి నా కోలుకొండ పెద్ద పుల్లీరు గోగుల పకీరు కోలుకొండకే దూరగున్నారు గోగుల పకీరు
భూముల పకీరు నేను
గోల్కొండకే కోరసింహము గోగుల ఫకీరు నేను.
గోగుల పకీరు నేను.
ఏం ఫకీరు?
నువ్వు చెప్తాండి అదే
గోగుల ఫకీర్ సాయబు.
గోగుల పకీరు సాయబు
పరమటి దేశము గోల్కొండ
అంటే మీరు సాయరా?
అంటే సాయబులంటే సత్యాన్ని బతికేది కాదు. మేము జాతిలో ముసల్మానము.
నిన్ను చూస్తా ఉంటే నాకు అల్లాడుతా ఉంది. ఇదే వదిలేతనా చెప్పకు చెప్పు సమయ ఏమో
భయం వదిలే వదిలే, గ్యాప్ చాలా పెట్టుకోవాలి నువ్వు. అయినా కానీ పరమటి దేశము గోల్కొండ గోల్కొండ వాళ్ళుతున్నారు.
కానీ గోడు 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 గోలుగుండ వెళుతున్నది.
ఈ యొక్క గోలు ఫకీర్ సాయిబ్ అందరు
నువ్వు యావదన్నా వేలుకుందో చిన్నగా కొట్టుకో.
ఏమే కొట్టుకునేదంటే
నీకు కొట్టుకునేదంటే అలవాటే.
కొట్టుకునేది మాకు అలవాటు లేవు.
అందుకే మన పరిష్లు తిరిగేది పరిష్లు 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 కదా మనకి.
గోలకొండకి పెద్ద పులి, గోలకొండకి దూరుగుండు, గోలకొండకి కోరసింహము యొక్క గోవుల ఫకీర్ సాయిబ్ అందరు.
గోలుగుండకి పెద్ద పుల్లి తూరుగుండు అంటే గోలుగుండకే కోరుసిమను గూగుల ఫకీర్ సాహెబ్. నాకు చెప్తాను, ఆయన చెప్తాను, నేను చెప్తాను.
గోవుల ఫకీర్ సాయిబు.
గోగుల ఫకీర్ సాహెబ్ ఉండా
అయినా కానీ నా యొక్క గోలకొండ ఉన్న మసీదులు ఏమని తెలిసిన?
గోలుగుండలు అవి ఎటువంటివి తండ్రి?
మూడు స్తంభాలు మసీదు కలుగు గోలుకొండ, ఏడు స్తంభాలు మసీదు కలుగు గోలుకొండ, 12 స్తంభాల మసీదు కలుగు గోలుకొండలో మక్కబాలు మసీదు కలుగు గోలుకొండలో.
స్టాప్.
ఒంటి స్తంభము మసీదు కలగదు.
ఒంటి ఇష్టం మాకేదే, మాకేదే ఒంటి ఇష్టమమ్మ,
ఏమి ఒంటి స్తంభము మసీదు,
ఒంటి ఇష్టం. ఓ మసీది మసీది
3 స్తంభాల మసీదు, 7 స్తంభాల మసీదు, 12 స్తంభాల మసీదు కలిగిన ఈ యొక్క గోలు ఫకీర్ సాహెబు కదా మక్క మాన మసీదు కలిగినట్టు వాడు ఈ యొక్క గోల్ ఫకీర్ సాహెబ్ రా మహామంత్రి.
మసీది. నువ్వు ఆడికి నీకు చాలానే ఉంది బెల్లం
ఏమి ఏం బెల్లం 4 కేజీలు వస్తుంది చూడు నా కొడుకు.
బల్లమా
ఏ చెప్పులే
బలమరా.
ఆట
మహామంత్రి. ఏం కుక్క పిల్ల కరిచినా నా కొడుకు దానికే కోతులు తంటే పోతురా అంటాను. తింటావు నా మాట, తింటావు నా మాట. నా కొడుక కోలారు చేరుతా ఉన్నావు, తీసేస్తా పోటీ.
నీ సెన్సులేనా మైకో?
రా లోపలికి.
నేను రాకదు, నేను వచ్చలే.
ఏ రానింది రారా.
రా రక్కమ్మ,
అయినా కానీ నా మొక్క బాలమ చేసి లోపల నేను చదివిన చదువులో తెలిసిన అలాగే తెలుపుతాను అనుకోరా.
నాకే తెలుసులే, నువ్వంతా ఇప్పుడు ఫారెస్ట్లో చదువుతాను.
సాహసమంతు మహామంత్రి, విద్యలో బల బుద్ధిమంతుడు.
ఇద్దు లోపల గిత్తమంతుడు ఆహా మనమా వాళ్ళలే కొడు చంపేయండా.
రాలే యువతకురా. విద్యలో బుద్ధిమంతుడు, చదువులో సాహసమంతుడు, అంతేతలో విద్యలో ముద్దుల మనవాడు కదా,
బుద్ధిమంతుడు, సాహసమంతుడు, విద్యులు గుర్తులు మనగాడు కదా,
ముద్దుల మనవాడు.
గుర్తులు మనగాడు.
అయినా కానీ నేను చదివిన చదువులు నా సామర్థ్యం లేవనిగా తెలిసిన
అవి ఎటువంటి బాబా?
వీర కుమార్ నాలుగు బట్ల రాళ్ళంత చదివిన ఏడు బట్ల ఏకాంతం చదివిన కొవ్వల పకీరు హాన్ తొమ్మిది బట్ల తుర్కతం చదివిన గోగుల పకీరు 10 బట్ల పంచాంగమ చదివిన గోగుల పకీరు హాని అల్లా మల్లా నాలుగు వేదములు చదివిన పకీరు హాని. మహామంత్రి, 3 బుట్ల పురాణము,
అబ్బా మూడు బొట్ల పురాణము,
4 బుట్ల లలితము.
లలితమ్మ చదివిండేది నువ్వు.
ఏమి లలితమ్మా? లలితము.
లలితమా,
6 బుట్ల హర్వము, 7 బుట్ల ఏకాంతము, 10 బుట్ల పంచాంగము, 9 బుట్ల తురకాంతము.
అర్రమ్మ, ఏకాంతమా, పంచాంగమా, దుర్ఘాంతమా, అల్లా మల్లా నా మల్లా
అల్లా మల్లా అల్లా మల్లా చదివినట్టు వాడు ఈ యొక్క గోలు బకీర్ సాహెబ్ అందరు కదా.
చదివినట్టవారు మీరు. బాగానే చదివిండవు. అబ్బా
మా అన్నదమ్ముల పేరేమనగా తెలిసిన
ఎవరేమిటమే?
వినర భారత వీర కుమార ఏ చక్కగానే వివరింప తెల్పేద్దాం మందిరంతో. ఏ అల్లా పక్కీరు ముర్తన పక్కురు అన్నల తమ్ములరా. అల్లా పకీరు బొమ్మల పకీరు అల్ల తమ్ములరా. అల్లా పకీరు తమ్ముడున్నారు బొమ్మల పకీరు. అల్లా పకీరు తమ్ముడున్నారు గోగుల పకీరు. ముర్దన పకీరు ముద్దల తమ్ముడు గోగుల పకీరు అని. మహామంత్రి అల్లా పకీరు ముర్దన పకీరు ముడత కాదులే, మూడు క్వశ్చన్కి ఇచ్చేస్తా నా కొడుక,
అప్పా అల్లా పకీరు ముడతల పకీరు కోసి చేతికెళ్ళి బొజ్జు చేసుకుంది లే.
తినరా నా కొడుకు నువ్వా? అల్లా పకీరు ముర్దన పకీరు అన్నలు తమ్ముడు.
అల్లా పకీరు ముడతల పకీరు అన్నదమ్ముళ్ళు.
అల్లా పకీరు తమ్ముడున్నాడు కోవులు పకీరు.
నువ్వు గోగుల పకీరు,
ముర్దన పకీరు ముద్దుల తమ్ముడు.
ముడతల పకీరు ముద్దల తమ్ముడు,
ముడతలు కాదు, ముర్దన పకీరు ముద్దుల తమ్ముడు.
ముడతల పకీరు ముద్దల తమ్ముడు.
ఈ యొక్క గోల్ పకీర్ సాహిబ్ కదా.
నువ్వు సాయిరావు సాయాబ్ ఫకీర్
ఏం సాహిబ్ అయినా కానీ నా గోల్కొండ చుట్టూరా ఏడంతస్తుల అగర్తము కలదు.
చుట్టూరా అగిరితమ్మగలదు ఎవరువా
అగర్తము లోపల వంక మిట్ట నల్లరాళ్ళు గుట్టలు సదరాలు వేయించి ఒక్క చెనగల పంట పెట్టిన సమయమందున ఆ యొక్క దేవరొక దేవేంద్ర పోపాడు ఓర్వు లేక ఒక్క రెక్కల చేసిన చేసి నా యొక్క గోలకొండలో విడిచినాడురా.
వేధించి పెట్టింటే ఊర్లో లేక చేసి విడిచింటే
నా పంటలంతా నాశనం చేసే సమయమందున మా అన్నైన అల్లా పకీరు, మా అన్నైన ముర్దన పకీరు వాళ్ళిరువురు గుర్రాన్ని పట్టలేక సాధ్యమై నా చెంతన తప్పే సమయమందున నేను విద్యలన్నీ దారిపోసి ఆ యొక్క గుర్రం పిల్లని నేల ములుగులో బంధించినాను కదా.
సమయమున అల్లా పకీరు ఓ మురదల ఫకీరు సాధ్యమై సమయమున పేరు పండించినావు.
అది ఎటువంటి విద్యలు తెలుసునా?
అది ఎటువంటి గొప్ప ఇంద్రజాల మహేంద్రజాల వాయుస్తంభ స్తంభ అష్టరాఘవ
ఇంద్రజాల, మహేంద్రజాల, వాయుస్తంభ, అగ్నిస్తంభ, అష్టనాగవ, వీటువంటి విద్య బుద్ధులంతా దారిపోసి నా యొక్క ఆ యొక్క గుర్రం పిల్ల నేను మలుగులో బంధించినాను కదా.
బంధించినావు.
ఆ యొక్క గుర్రం పిల్ల కొనే కన్నుడు ఎవరైనా ఉన్నాడా?
ఓ ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
ఎవరు?
ఆ ఒక శ్రీరంగ పట్నం వెళ్ళే టిప్పు సుల్తాన్ అయినా మన గుర్మ పిల్ల కొనకొచ్చు.
ఏమి ఆనాడు వంక గుట్ట నలరాళ్ళు గుట్టలు సదరాలు వేయించిన ఆ యొక్క టిప్పు సుల్తాన్ కొరవచ్చన్నమాట.
అవును బా, పదం పద పదం పద.
అలాగైనా బయలుదేరదామా? గోల్కొండరా నేను విడిచే కొప్పుల పకీరు నా 1 2 3 అమడలతే గోగుల పకీరు ఏ పారా 12 అమడలతే గోగుల పకీరు ఏ ఢిల్లీ చేరుకొచ్చే గోగుల పకీరు.